ఒక చిన్న వాక్యం మీకోసం రెండు మాటలు చెప్పి ఒక ఐదు పది నిమిషాలు, ఒక ఒక నలభై నిమిషాలు మనం ప్రార్థన చేసి ఒక తొమ్మిది తొమ్మిది పోకల్లా మనం ఈ సభని, ఈ కూడికని ముగించుకుందాం. దేవుని నామానికి నిత్య మహిమ కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్ తెరిచి యోహాను సువార్త బైబిల్ తెరుద్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వాక్యాన్ని మనం చదువుకుందాం.
ద్రాక్షావల్లిని నేను,
ద్రాక్షావళి నేను, తీగలు మీరు.
తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. స్తోత్రం, హల్లెలూయా. కొంచెం కొంచెం జరుగు. రైట్, అంతే. నువ్వు కాదు, నువ్వు కాదు అమ్మ, రైట్, అంతే అంతే అంతే. ఇప్పుడు నేను క్లియర్ కనపడతా అని చెప్పేసి అని. రైట్. దేవుడు వాక్యంలోంచి మనతో మాట్లాడుగాక. దేవుడు వాక్యంలోంచి మనతో మాట్లాడబోతున్నందుకే ప్రభు స్తుతిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. యేసు ఇది యోహాను సువార్త పదిహేనో అధ్యాయము, పదహారో అధ్యాయము, పదిహేడో అధ్యాయము. సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ప్రాముఖ్యంగా పదిహేనో అధ్యాయము వాక్యం ఉండదు, ఇది శిష్యులు చెప్తారు, అది నాతో కూడా చెప్తున్నట్లు ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పే పాఠం ఏంటంటే, ఆయనకి వేరుగా ఉండి నరుడు ఏదైనా చేయగలడా? ఆయనకి వేరుగా ఏ రాజ్యమైనా నిలబడగలదా? ఆయనకి వేరుగా ఏ కుటుంబమైనా నిలబడగలదా? ఆయనకి వేరుగా ఏ సంస్థానమైనా, ఏ సాం ఏ ఏ గొప్ప దేశమైనా నిలబడగలదా? నిశ్చయంగా, ఖచ్చితంగా అది అసాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడు? అతిరథులను శాసించగలిగిన దేవుడు. Praise the lord. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుని మనం మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. గుర్తుపెట్టుకోవాలి, నేర్ this point. నాకు వేరుగా ఉండి ఏం చేయలేరు. అయితే మనం ఏదన్నా చేయాలి, ఏదన్నా చేయగలమంటే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనము ఫస్ట్ ఆయనలో ఉండాలంట. ఫస్ట్ మనము ఆయనలో ఉంటే తర్వాత మనం ఆయన మనలోకి వస్తాడంట. మనం ఎప్పుడైతే మనం ఆయనలోకి వెళ్తామో ఆయన మనలోకి వచ్చేసేసి నిలిచి ఉంటాడంట. అప్పుడు మనం బహుగా ఫలిస్తామంట. మనం ఆయనలోకి వెళ్ళాలి. ఆ వేరుగా ఉంటే వేరుబాటు జీవితం అనేది, వేరైపోయి జీవించేది జీవితం అని చెప్పేసి అనేది ఒక వ్యక్తికి ఫలింపునివ్వదు, ఒక కుటుంబానికి ఫలింపునివ్వదు, ఒక దేశానికి ఫలింపునివ్వదు. స్తోత్రం, హల్లెలూయా. రైట్, అందరూ ఉన్నారు. అమ్మా ఏం చేశాడన్నా? అదే పర్సన్స్. నువ్వు లేకపోతే నేను లేమయ్యా, ఓసన్నా జయం జయం, హల్లెలూయా హల్లెలూయా అన్నారు. ఈరోజు ఒకసారి మీరు ఆలోచించండి, ఇప్పుడు ఎవరిలో ఉన్నావు నువ్వు? ఆలోచించండి మా. అతనికి కృపించాడు, అతని ద్వారా జరిగింది. ఆ రోజుల్లో అహరోను మిర్యాములు ఐగుప్తు దేశంలో ఉన్నారు. కానీ నలభై సంవత్సరాలు ఇతోతో కలిసి మోషే నివసిస్తూ ఉన్నాడు. కానీ మోషేని పంపించాడు. ఒక వ్యక్తి ద్వారా కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఒకరోజు నువ్వు కూడా వస్తావు, నీ ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆయనకి వేరుగా ఉంటే మనం ఏం చేయలేం. ప్రైజ్లో. కాబట్టి మనం నిన్న ఎవరితో ఉన్నాం, ఈరోజు ఎవరితో ఉన్నాం? సో ఈ భూలోకంలో ఆ వ్యక్తి బతకటానికి మార్గం చూపించవచ్చు, కానీ నా దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలోను పరలోకంలోను బతకటానికి జీవించటానికి కృప చూపిస్తాడు. హల్లెలూయా. ఇంత గొప్ప దేవునికి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రాలు చెప్దామా? ఆమేన్. అగ్నిగుండములు ఆర్పేయగలవు, అతిరథులను శాసించువాడా. అగ్నిగుండములు ఆర్పేయగలవు, శాసించు అద్భుతాలను చేయువాడవు, నీకు అసాధ్యమేమున్నది. అద్భుతాలను నీకు. మరొక్కసారి చెప్దామా? అద్భుతాలను ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప దేవునికి వేరుగా ఉండి మనం ఏం చేయగలం? ఇన్ చాలామంది దేవుడు అంటే ఇష్టం, కానీ దేవునితో కలిసి ఉండలేరు వాళ్ళు. దేవునితో కలిసి వాళ్ళు నడవలేరు. లేవీయకాండం ఇరవై అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి, ఇరవై నాలుగో వచనం కూడా చదవండి.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను.
ఇరవయో అధ్యాయము లేవీయకాండము ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనం. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకొనకూడదు. వారు అట్టి కీలనియు చేసిరి కనుక నేను వారి యందు అసహ్యపడితిని. నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారి భూమిని స్వాస్థ్యముగా పొందుదురు. అది అనగా పాలు తేనెలు ప్రవహించు దేశము మీకు స్వాస్థ్యముగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చేదను. జనములో నుండి మిమ్మును వేరుపరచిన మీ దేవుడైన యెహోవాను నేనే. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునితో కలిసి ఉంటే, లోకంతో వేరై ఉంటే పాలు తేనెలు స్వాస్థ్యాన్ని ప్రతి మనిషికి అనుగ్రహిస్తాడు. లోకంతో వేరైపోయి ఉండాలి, దేవునితో మనం కలిసి ఉంటే బైబిల్ చెబుతున్న మాట ఏం తెలుసా? పాలు తేనెలు ప్రవహించే స్వాస్థ్యాన్ని ప్రభు మనకిస్తాడు. పాలు తేనెలు. భూప్రపంచంలో తేనె ఎన్ని సంవత్సరాలైనా సరే పడి చెడిపోదు. తేనె ఎన్ని సంవత్సరాలైనా సరే పాడైపోదు. స్తోత్రం. అలాగనే పాలు చాలా శ్రేష్టమైంది. పాలు వాక్యానికి కూడా సా సాదృశ్యంగా ఉంది. స్తోత్రం. ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏం తెలుసా? యేసు ప్రభువుకి వేరై ఉంటే తేనె కలిగిన దేశం మనకు దొరకదు. యేసు ప్రభు కనుక మనం వేరై ఉంటే, యేసు ప్రభుతో వేరై ఉంటే పాలు కలిగిన దేశం మనకు దొరకదు. స్తోత్రం. కాబట్టి మనం ఏం చేయాలంటే యేసు ప్రభువుతో మనం కలిసిన వారుగా ఉండాలి. యేసు ప్రభుతో మనం కలిసిన వారుగా ఉండాలి. పదిహేను అధ్యాయం యోహాను సువార్త అదే చదవండి మళ్ళీ ఒకసారి. ఏ ఎనిమిదో వచ్చిన అనుకుంటానమ్మా.
మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
అబ్బా, ఆమేన్.
తండ్రి నన్ను
ఏడు వచ్చింది చదువుమా.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ఆమేన్ చెప్దామా? బిగ్గరగా చెప్దామా? హల్లెలూయా. ఎప్పుడైతే దేవునికి వేరుగా మనం ఉండమో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచియున్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, నేను చేస్తాను. మీకు ఏది ఇష్టమో అడగండి, నేను చేస్తాను. కొండను తీసి సముద్రం పడేయాలన్నా పడేస్తాను. ఆ సముద్రం పాయల వలన చేస్తాను. ఒక దైవజనుడు ఒక మాట అంటాడు, నాకు చాలా ఇష్టం. మన కోసం మన దేవుడు ఏడు సార్లు ఆకాశాన్ని కిందకి తీసుకొస్తాడంట, ఏడు సార్లు భూమిని పైకి తీసుకెళ్తాడంట. ఒక మనిషి కోసం దేవుడు ఏదైనా చేయగలడు. Praise the lord, హల్లెలూయా. అందుకే ఇంకొకసారి ప-, పన్నెండో అధ్యాయమా పదకొండో అధ్యాయమా చూడండి ఒకసారి, పదో అధ్యాయమా, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీ పదో అధ్యాయము, ఆ, పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, పన్నెండు ఇరవై ఆరు. అప్పుడు ఆయన అప్పుడు ఆయన శబ్దము భూమిని కదిలించి వేసెను. కానీ ఇప్పుడు చూడండి, అప్పుడు ఇప్పుడు చెప్పండి, అప్పుడు ఇప్పుడు. ఒక్కసారి రెండు ఫ్యాన్లు అయిపోయినా మళ్ళీ వేసుకుందాం, తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వేసుకుందాం. అప్పుడు ఇప్పుడు ఆ, నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపచేతును. ఏం చేస్తారంట? భూమినే కాక ఆకాశమును కూడా కంపింప చేస్తాను, కదిలిస్తాను. ఎప్పుడు తెలుసా? నీ కోసం నా కోసం మనం యేసు ప్రభుతో ఉంటే ఆయన ఏదైనా చేయడానికి సమర్థుడు. Praise the lord, హల్లెలూయా. మన ముందున్నటువంటి ఈ మహాసభల్లో, ఈ కన్వెన్షన్లో నేను నమ్ముతున్నాను, దేవుడు అనేక మందిని దేవునిలో స్థిరపరచుకోబోతున్నాడు. దేవుని కోసం, దేవుని దేవుని కోసం నిలబడే ఒక స్వాస్థ్యం లేవనెత్తబడబోతుంది. దేవుని కోసం స్థాపించబడిన ఒక స్వాస్థ్యం లేవనెత్తబడబోతుంది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయలేదు సార్, మనం దేవునిలో ఉండాలి, వేరుగా ఉండకూడదు. దేవునిలో ఉండాలంటేనంట ఏడో వచనం చెప్తుంది కదా, నా యందు మీరును మీ యందు నా మాటలు. ఎవరి ఎందైతే యేసు ప్రభు యొక్క మాటలు ఉంటాయో, ఆ ప్రేమ కలిగిన మాటలు, ఆ దయ కలిగిన మాటలు, ఆ సత్యమైన మాటలు, ఆ సాత్వికమైన మాటలు, ఓర్చుకునే మాటలు, క్షమించే మాటలు ఎప్పుడైతే ఆ మనిషిలో ఉంటాయో, ఆ మనిషి పాలు కలిగిన దేశము, ఆ మనిషి తేనెలు కలిగిన దేశంలో వాడు చాలా సంతోషం అనిపిస్తుంది. రెండో అధ్యాయము రూతు గ్రంథం ఒక్క మాట చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం.
రూతు గ్రంథం రెండో అధ్యాయము ఎనిమిది వచనం,
నయోమి తన ఇద్దరు కోడళ్లను చూచి,
ఎనిమిది వచనం, రెండు ఎనిమిది. అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకునుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చటనే నా సేవకుల యొద్దనే నిలకడగా ఉండుము. చెప్పండి, ఇచ్చటనే నా సేవకుల యొద్దనే నిలకడగా ఉండు, వేరుగా ఉండొద్దు. నా కుమారి, నా కొడుక, నా కూతురా, నా బిడ్డ, నా సహోదరుడా, నా సహోదరి బతులాడుతున్నాడు, బతులాడుతున్నాడు, బతులాడుతున్నాడు. ఎవరు? బోయజు బతులాడుతున్నాడు రూతుని. వేరే వేరే చోటకి వెళ్ళకూడదమ్మా, వేరే చోటకి వెళ్తే సాతానుడు యవనస్తుల రూపంలో చేసి నిన్ను మింగుతాడు. నేను వాళ్ళకి ఆజ్ఞాపిస్తాను, ఎక్కడుంటే మింగరా, ఎక్కడుంటే నేను పడరా, ఇక్కడ పడరు. నేను ఆజ్ఞాపిస్తాను, నీ మీద ఎవడు చేయవేయడు. కింద వచ్చిన చదువుమా, తొమ్మిది వచ్చిన.
వారు పోయి చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకుండా ముట్టకూడదని యవ్వనస్తులకు
Praise the Lord, hallelujah, hallelujah. యవనస్తులకి ఆర్డర్ వేస్తాను, ఈ లోకపు సాతాను గాడికి ఆర్డర్ వేస్తాను. నువ్వు నాతో ఉన్నావు కాబట్టి నాకు వేరుగా ఉన్నావా, ఎవడంటే వాడిని తాకుతాడు, ఎవడంటే నిన్ను ముడతాడు, ఎవడంటే వాడిని పాడు చేస్తాడు, ఎవడంటే వాడిని నాశనం చేస్తాడు. నువ్వు నాతో ఉన్నావా, నిన్ను ఎవడు ముట్టాడంతే, సాతానుగాడు ముట్టడంతే. హల్లెలూయా. సాతానుగాడు తాకలేడంతే. సాతానుగాడు మనకు దూరంగా ఉంటే సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆనందం, ఆశీర్వాదం, దీవెన సకలము సమృద్ధిగా మనకుంటాయి అంతే యేసునామములో. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. బలపరచుము బలవంతుడా, బహు విస్తారమైన నీ సేవకై బలపరచుము, బహు విస్తారమైన నీ సేవకై ప్రతిదినము నీ దర్శనం నన్ను స్థిరపరచెను నీకై. చెబుదామా? ప్రతిదినము నీ దర్శనం నన్ను స్థిరపరచెను నీకై. ఏంటి నీ దర్శనం? మన ప్రతిదినం మనకు ఒక దర్శనం ఉండాలమ్మా. ఏంటంటే నేను యేసు ప్రభుకు వేరుగా ఉండకూడదు. ఆమె ఏంది మన దర్శనం? యేసు ప్రభుకు నేను వేరుగా ఉండకూడదు. యేసు ప్రభుకు నేను వేరుగా ఉండకూడదు. ఆ దర్శనంలో మనం పనిచేయాలి, ఆ దర్శనంలో కొనసాగించబడాలి. మన దేవుడు బలవంతుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఆయన. ఆకాశము సింహాసనము నా దేవునికి, ఈ భూమి నా దేవుడు కాళ్ళు పెట్టుకునే పాదపీఠము. Praise the Lord. అంత ఉన్నతుడైన బలవంతుడి చేతి కింద మనం ఉన్నాం. కాబట్టి మనం చేయవలసిన ప్రాముఖ్యమైన విషయం తెలుసా? ఆయనకి వేరుగా మనం నిలబడకూడదు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి ప్రభు స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థన చేయాలి. భారంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనకిచ్చిన భాగ్యం అదే. ఆయన మాటలు మనలో ఉండాలి. వాక్యం చెబుతున్న సత్యం అది. ఆయన మాటలు మనలో ఉండాలి. ప్రభువా, నీ మాటలు నాలో ఉండాలయ్యా. ఇదిగో నా ప్రజలు అనేక మంది. ప్రార్థన చేసుకుందాం. నోరు తెరవండి, నోరు తెరవండి.